Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం చాలామంది ట్రాక్ మిషన్ కోసిన దాంట్లో కేజీలు కొట్టేటప్పుడు అయితే చాలా ఇట్లా చుట్టుకుంటుంది. మన లాస్ట్ వీడియోలో చూస్తూ చూశారు కదా ఎట్లా చుట్టుకుంటుందో. మనం కట్ట కింది పొలాలలో వాటర్ ఫుల్ పెట్టాలంటే పెట్టలేము, ఎందుకంటే ఒడ్లు వచ్చేసి ఒర్రాలు వచ్చేసి చిన్నగా ఉంటాయి. ఈ ట్రాక్ మిషన్ కోసేసరికి ఆ ఒర్రాల లెవెల్ వచ్చేస్తుంది కాబట్టి చాలా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం కొట్టేది నాలుగు మూలలు సింపుల్గా మెల్లగా ఈజీ కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఏ విధంగా కొట్టాలంటే మిషన్ స్ట్రేట్గా కోస్తుంది కదా, స్ట్రేట్గా కోసిన దాంట్లో స్ట్రేట్ వెళ్ళకుండా మనం అడ్డంలో కొట్టాలి. ఓకేనా? అడ్డంలో కొడితే ఎందుకంటే మనం ఒక గావులోకి వెళ్ళి ఇంకో గావులోకి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతుంది కాబట్టి చుట్టుకునే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. అలాగే వచ్చేసి చాలామంది ఏం చేస్తుంటారంటే స్టేట్ ఇట్లా స్టేట్ ఫార్వర్డ్లో నీళ్ళు ఉంటాయి కదా పొడు అని కొట్టేసరికి ఆ మిషన్ గావుల్లో నీళ్ళు ఉంటాయి కదా కొడితే అదేం జరుగుతుందంటే మనకు మిషన్ మొత్తం ఇట్లా పొడుగు పోయేసరికి ఆ మట్టి మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి అయితే మోర ఘోరంగా అయితే ఎక్కువ జీవపడే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి.
వీడియో కాలం.
అదే మనం మిషన్ స్ట్రేట్గా పోతే మనం అడ్డంలో కొట్టినామనుకో మనం ఒక్కదాని మీకెళ్ళి ఒకటి జంప్ అయ్యి జంప్ అవ్వకుండా పోతుంది. కాకపోతే మా ట్రాక్టర్కి అయితే చాలా ఎఫెక్ట్ ఆ విధంగా కొడితే. స్ట్రేట్ కొడితే ఈజీగాని లోడ్ అయితే ఎక్కువగా పడుతుంది, చాలా చాలా అంటే మరీ ఘోరంగా అయితే లోడ్ పడుతుంది. అదే అడ్డంలో కొట్టామనుకో మనకు కింపిన్ బుషులు పోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మన కేజ్వీల్స్ కొత్త అయితే ఏం కాదు, పాత కేజీలు అయితే కేజీలు ఇరిగిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత ఘోరంగా అయితే దిగబడుతుందో. చాలామంది ఇది రెగ్యులర్ వాటర్ ఉండేది, ఇది రెగ్యులర్ వాటర్ ఉంటాయి కాబట్టి అంత ఈజీగా అవుతుంది. మన లాస్ట్ వీడియో అయితే మరీ ఘోరం అంటే మరి ఘోరంగా అయితే చూశారు కదా. ఎప్పుడైనా మనం అలా కొట్టేది ఉంటే ఒక two days three days water పెట్టి నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కొడితే బాగుంటుంది. ఎందుకంటే స్ట్రైట్గా కొడితే ఈజీగా అవుతుంది, కానీ ఎక్కువ మట్టి కేజీల్లో చుట్టుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఓకేనా? మన కోండ్రా వేసుకొని మొత్తం ఫుల్ ఫుల్ కేజీలు కాకుండా లైట్గా ఇప్పుడు వేస్తున్నాను చూడు, కొద్దిగా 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 హాఫ్ హాఫ్ కేజీలు హాఫ్ హాఫ్ కేజీలు కూడా కాదు, మరీ ఒక ఫీట్ టూ ఫీట్ నర కంటే ఎక్కువగా వేయద్దు. అయితే ఈజీగా వెళ్ళేస్తాయి. ఎందుకంటే మనకు అక్కడ సైడ్ కేజీలు వచ్చేసి మనకు కొట్టిన దాంట్లో వస్తుంది కాబట్టి అంత ఎఫెక్ట్ ఉండదు. ఇటు సైడ్ కేజీలు అయితే లోడ్ ఎట్లా పడుతుంది చూస్తున్నారా, ఇట్లా ఎఫెక్ట్ అయితే చాలా జరుగుతుంది అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు? చాలామంది కామెంట్ అయితే చేయట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ ఇచ్చుకోండి. అలాగే వచ్చేసి హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ దయచేసి హైప్ ఇస్తే నాకు ఎంతనో కొద్దిగా ఇంప్రెషన్, వీడియో తీయడానికి అయితే ఇంప్రెషన్ కలుగుతుంది కాబట్టి అది నాకు కూడా మంచిగా వీడియోస్ తీయాలనిపిస్తుంది. హైప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. అలాగే వచ్చేసి మన ఫ్రెండ్స్కు ఎవరికైనా షేర్ చేయండి. మనం ఇలా కొట్టేటప్పుడు మట్టి చుట్టుకున్నప్పుడు అయితే జాగ్రత్తగా కొట్టాలి, ఎందుకంటే కేజీలు లేచి రిటర్న్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా చాలా ఇబ్బంది అవుతుంటుంది. మనం కేజీలు పిన్నులు కానీ కల్టివేటర్ పిన్లు కానీ గట్టి వేసుకోవాలి. గొర్రు మాత్రం ఇట్లాంటి దాంట్లో కొత్త గొర్రె అయి ఉండాలి. పాత గొర్రెలు వెల్డింగ్ పోయి అవి ఉంటే మాత్రం ఇబ్బంది అయితే కలుగుతుంది. కేజీలు కూడా మనం ఎంత పాత కేజీలు అయితే అంత ఇబ్బంది అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కొట్టి కొట్టి కేజీలు మొత్తం కొచ్చ అవుతాయి కాబట్టి ఇట్లాంటి దాంట్లో మరీ ఘోరంగా అంటే మరీ ఘోరంగా దిగబడుతుంది. అదే కొత్త కేజీలు ఉన్నాయనుకో కొట్టడానికి అంత ఇబ్బంది అయితే కలగదు కాబట్టి కొద్దిగా చూసుకుంటా వేసుకోవాలి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరైనా కొట్టే దాంట్లో జాగ్రత్తగా కొట్టండి, నడుస్తుంది కదా అని ఇష్టం వచ్చినట్టు పోయి ఇబ్బంది అయితే కాకండి. ఓకే, ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you, bye. Thank you, thank you, see you.